చెప్పుకుంటూ పోతే అనేక మీది ఉంది. కాబట్టి ఎవరు కూడా నమ్మడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా ఫోర్ ట్వంటీ ఏదైనా ఉంది అంటే ఈ దేశంలో K C R party, B R S party, B R S నాయకులు, కాంగ్రెస్ కాదు. కాబట్టి ప్రజలందరూ గమనించాలని కోరుతూ ఈ దుష్ప్రచారాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టాలి. టీఆర్ఎస్ పార్టీకి మేము ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాం. ఇప్పుడు ఇందాక sridhar babu గారు అడిగినట్టుగా మహిళలకు ఫ్రీ బస్సు వద్దా? మహిళలకు రెండు వేల ఐదు వందలు వద్దా? ఇంట్లో ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇయ్యొద్దా? మరి మా హామీలు అమలు కాని హామీలు అని అన్నారు. మేము పదిహేను వేల రైతు బంధు అంటే మీరు పదహారు వేలు అన్నారు. మేము రెండు వేల ఐదు వందలు మహిళల కంటే మీరు మూడు వేలు అన్నారు. మేము నాలుగు వేల పింఛన్ అంటే మీరు ఐదు వేలు అన్నారు.
ఐదు లక్షల విలువైన ఎవరు డబుల్ ఫోర్ ట్వంటీ ప్రజలే బేరీజు చేసుకుంటారు. మీరు చెప్పిండ్రు మీ ఎలక్షన్ హామీలో నాలుగు వందకే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు. మేము చెప్తే సామాజిక పెన్షన్ల భద్రతకు సంబంధించిన పెంపు చేస్తామంటే మీరు మాకంటే ఒక రూపాయి పెంచేందుకు ప్రయత్నం చేసే మేనిఫెస్టోలో పెట్టారు. మేము రైతు భరోసా అంటే పది సంవత్సరాలు మీరు చేయని అంశాన్ని దాని విషయంలో ఆర్థిక సహాయం పెంచుతామని, రైతు బంధు ఆర్థిక సహాయం పెంచుతామన్నారు. రాష్ట్రంలో మీరు చెప్పింది తొంభై మూడు లక్షల బీపీఎల్ కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి ఐదు లక్షల విలువైన జీవిత